హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు pappuladosa చేస్తున్నాను. అన్ని రకాల పప్పులు ఒక్కొక్క హాఫ్ హాఫ్ కప్పు తీసుకుందాము. హాఫ్ కప్పు రైస్ తీసుకుందాము క్రిస్పీగా రావడానికి. ఇలా నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. దీన్ని కడిగి రుబ్బుకోవడానికి రెడీ చేసుకున్నాను. దీంట్లో అల్లం, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి వేసి రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకున్న తర్వాత దీంట్లో క్యారెట్ తురుము, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసి ఇలా పోసుకుందాము. ఇది వెజిటేరియన్ ఆమ్లెట్ లాగా ఉంటుంది. హెల్దీ, పిల్లలకు కూడా టేస్టీగా హెల్దీగా ఇలా పెడితే పిల్లలకి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. ఇప్పుడు ఇది వెజిటేరియన్ ఆమ్లెట్ లాగా ఉంటుంది చూడడానికి. మీ ఎగ్గు తినని వాళ్ళు ఇట్లా ఎగ్లెస్గా ఇట్లా pappuladosa ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. రోజు మనకి అన్ని రకాల పప్పులు తినడం కుదరదు కదా, అట్లా పిల్లలకి అన్ని రకాల పప్పులతో ఇలా ఇన్స్టెంట్గా దోశ చేసి పెట్టండి. ఇప్పుడు దీంట్లోకి పల్లి చట్నీ వేసుకుందాము. పల్లీలు వేయించుకొని ఇవి కొంచెం బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత కొంచెం ఇవి వేయించుకున్నాక దీంట్లో కొద్దిగా కొబ్బరి కూడా వేసుకుంటాను. ఇవి వేగిపోయినాయి. దీంట్లో ఇవి పక్కకు పెట్టుకొని కొన్ని పచ్చిమిర్చి కూడా వేయించుకుంటున్నాను. ఇవి పచ్చిమిర్చి కొబ్బరి కొంచెం నూనెలో వేయించితే చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇందులో తగినంత చింతపండు వేస్తున్నా, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. కొబ్బరిని పచ్చిమిర్చిని నూనెలో వేయించుతున్నాను. కొబ్బరి నూనెలో వేయించడం వల్ల పలుకులు పలుకులు రాదు, మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు చట్నీ రుబ్బుకున్నాను. దీన్ని పోపు చేసుకుందాము. పోపు చేసుకున్న తర్వాత స వేడి వేడి దోశ చట్నీతో సర్వ్ చేసుకుందాము.